హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకైతే చాలా అంటే చాలా బాగా యూజ్ అయ్యే kitchen tips and craft ideas, reuses ideas అయితే చాలా చెప్పబోతున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాంటి స్టవ్లు యూజ్ చేసే వాళ్ళకైతే ఇది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. మనము ఇది కదిలిస్తున్నప్పుడు చాలా హార్డ్గా కదులుతూ ఉంది కదా, అదే ఇలాగా ఒక చిన్న క్యాప్ పెట్టుకున్నారంటే ఫ్రీగా మూవ్ అవుతుంది. మనం అలా హార్డ్గా కదిలేయడం వల్ల ఏంటంటే ఒక్కోసారి ఇలా క్రాక్స్ వస్తూ ఉంటాయి. లేదంటే ఎక్కువ సంవత్సరాలు యూజ్ చేస్తున్న వాళ్ళైతే కనుక ఆల్రెడీ క్రాక్స్ వచ్చేసి ఉంటాయి. అలా క్రాక్లు వచ్చినవో ఇరిగిపోయినవి లాంటివి ఉండేవైతే కనుక ఇలాగా ఇంత సైజు బాటిల్ని కట్ చేసేసుకొని దాని కింద పెట్టేసేయండి. ఇది కరెక్ట్గా దానికి సెట్ అవుతుంది అనమాట. అప్పుడు ఏంటంటే ఇది స్టవ్ అనేది bottle మీద నిలబడుతుంది, సపోర్ట్ ఉంటుంది. ఆ విరిగిపోయినా కూడా దానికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు అనమాట. ఎంత వెయిట్ పెట్టినా కూడా ఇది బలంగా ఆపుతుంది. కాబట్టి అలాంటివి ఏవైనా క్రాక్స్ వచ్చినాయి కానీ విరిగిపోయినవి కానీ ఉంటే ఇలాగా bottle ఈ పార్ట్ పెట్టండి. లేదు నార్మల్గా మనకు విరిగిపోలేదు ఇంకా బాగానే ఉన్నాయి అనుకుంటే కనుక ఇలాగా మూతను పెట్టేసేయండి. ఎందుకంటే ఇది కదిలేటప్పుడు ఫ్రీగా మూవ్ అవుతాయి అన్నమాట. మూత ఉండడం వల్ల ఇలా plastic bottle ఉంటే కనుక ఫ్రీగా మూవ్ అవుతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే దేవుడి దగ్గర కానీ ఇంట్లో కానీ ఇలాంటివి బాటిల్స్ లేదంటే గ్లాస్ బాటిల్స్ పెట్టుకుంటూ ఉంటారు కదా ఆయిల్కి. అప్పుడు ఏంటంటే సైడ్లో అంతా కారిపోతూ ఉంటుంది. ఇలా వంచి మళ్ళీ తీసిన టైంలో కారుతుంది కదా, అలా జిడ్డు లేకుండా ఉండాలి అని అంటే కనుక bottle మూతని ఇలాగ చేసేసుకోండి. మధ్యలోకి కొద్దిగా హోల్ పెట్టేసి దాంట్లోకి ఏదైనా ఒక పెన్ను పెట్టేయండి. ఇలాగా పెన్ పెట్టేసి దానికి ఇక్కడ చూడండి, మీరు దగ్గర గమనించండి, మీరు కాల్చి దాన్ని టైట్గా లోపలికి దూర్చడం వల్ల ఏంటంటే సైడ్స్లో గ్యాప్ లేకుండా ఉంటుందన్నమాట. అలా లూజ్గా ఉంటే కనుక మళ్ళీ ఆయిల్ లీక్ అవుతుంది. సో టైట్గా దూర్చాలి. ఇప్పుడు బాటిల్కి పెట్టేసి మీ ఆయిల్ ఉంచేసుకుంటే అయితే సైడ్లో ఒక్క డ్రాప్ అంటే ఒక్క డ్రాప్ కూడా రాకుండా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బాటిల్స్ అయితే మిడిల్ పార్ట్ ఉందన్నమాట. ఇది సోడా బాటిల్స్ ఉంటాయి కదా, సో దాని మిడిల్ పార్ట్ దాన్ని తీసుకున్నాను. దానికి బ్యాక్ సైడ్ ఇలాగా ఓపెన్ చేస్తే దానికి కరెక్ట్గా మిడిల్ ఎక్కడ వస్తుందో ఆ పార్ట్లో ఇలా డబుల్ టేప్ వేసాను. ఇది కొంచెం పెద్ద సైజ్ డబుల్ టేప్ అనమాట, ఎక్కువ అంటించేసాను ఎందుకంటే ఎక్కువసేపు గట్టిగా నిలబడడం కోసము. ఇలాగా ఎక్కడైనా ఒక కార్నర్లో కానీ లేదంటే మనం ఎక్కువగా తిరగని ప్లేస్లో ఇలాగా స్టిక్ చేసేసుకున్నారనంటే మనము ఇల్లు తుడుచుకునేదానికో లేదంటే ఇంట్లో బయట వాటర్ కడిగేదానికి వైపర్స్ ఇలాంటి బ్రష్లు యూజ్ చేస్తూ ఉంటాం కదా, సో వాటన్నిటి కోసం అయితే ఇలా హ్యాంగ్ చేసుకునేదానికి ఈజీగా ఉండడం కోసం అనమాట. ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. డబల్ టేప్ అనేది కొంచెం ఎక్కువగా వేయాలి. మన ఇంట్లో చీపుర్లు కూడా ఉంటాయి కదా, సో ఇలాంటివన్నీ కూడా మనము ఇలా గోడకి నిలబెట్టేసేయచ్చు అనమాట. సైడ్లో ఎక్కడైనా మనము ఎక్కువగా తిరగని ప్లేస్లో పెట్టుకున్నామనంటే వాటిని తగలకుండా ఉంటాము. అవి కూడా నీట్గా ఉంటాయి, డ్రైగా ఉంటాయి, తడితో లేకుండా.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా కర్టెన్స్ ఉంటాయి కదా, సో కర్టెన్లను అయితే మామూలుగా ఇలా వదిలేయడం కన్నా కూడా ఇక్కడ వదిలేస్తే మొత్తం సగం కిటికీ అంతా కూడా క్లోజ్ అయిపోతుంది అనమాట. అందుకోసము ఇలాగా దీన్ని ఇలా పెట్టాను. అదే bottle మిడిల్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని దానికి ఒక అందంగా ఉండడం కోసం కొంచెం చిన్న లేస్ అంటించేసాను. ఇక్కడ చూడండి ఎంత బాగుందో. ఇలా వదిలేసిన దానికంటే కూడా ఇలా ఓపెన్ చేయడం వల్ల ఎక్కువ స్పేస్ కిటికీ ఓపెన్లో ఉంటుంది, ఇంకోటి చూడడానికి కూడా అందంగా ఉంటుంది. ఈ bottle పార్ట్ అనేది ట్రాన్స్పరెంట్గా ఉంది కాబట్టి చూడడానికి కూడా అందంగా ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి కంఫర్ట్ bottle అయితే ప్రతి ఒక్కరి ఇళ్ళలో ఉంటా ఉంటాయి, ఊరిక పడేస్తూ ఉంటాము. వీటితో చాలా రకాల రీయూజెస్ చేసుకోవచ్చు అనమాట. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో కూడా చెప్పాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన ఛానల్లో చెక్ చేయండి, craft ideas చాలా ఉన్నాయి. ఇంకా ఇలాగా బాటిల్కి అయితే మార్క్ చేసుకున్న విధంగా చాక్ని హీట్ చేసేసి కట్ చేసేసుకోవాలి. చాక్ ఎప్పుడు కూడా హీట్ చేసి కట్ చేసుకుంటే ఏంటంటే ఎడ్జెస్ అనేవి షార్ప్గా లేకుండా స్మూత్గా ఉంటాయన్నమాట. ఈజీగా కూడా పని అయిపోతుంది. ఇలాగా సేమ్ కట్ చేసేసుకోవాలి. ఇక్కడ కట్ చేసుకునే టైం కొంచెం జాగ్రత్తగా చూసి కట్ చేసేసుకుంటే మంచి షేప్ వస్తుంది అనమాట, షేప్ అవుట్ అవ్వకుండా ఉంటుంది. అలా కట్ చేసిన తర్వాత ఇక్కడ మిడిల్లో కూడా ఇలాగ చేయాలి. ఇదైతే మన అందరికీ ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్ అనమాట ఇది. ఈ రోజులలో ఎక్కువగా ఇది ప్రాబ్లం ఫేస్ చేస్తూనే ఉంటారు అందరూ, దానికోసము చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇలాగ ఫైనల్గా ఒకసారి ఏవైనా ఎడ్జెస్ చిన్న చిన్న పీసెస్ ఏమన్నా ఉంటే షార్ప్గా చేసేసుకోవాలి, చేతులకు తగలకుండా. మనకైతే ఫోన్లకి కేబుల్ చార్జెస్ కేబుల్ ఉంటాయి కదా, అవి చాలా చిన్నగా వస్తూ ఉంటాయి. ఎక్కడైనా ఫోన్ పెట్టుకునేదానికి ప్లేస్ లేకపోతే ఇంత ఇంత చిన్న చిన్న కేబుల్స్తో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. కాబట్టి దానికోసం అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాగా ట్రై చేయండి. వెనకాలైతే డబల్ టేప్ అంటించేసాను. ఇక్కడ మీరు స్విచ్ బోర్డ్ పక్కనే అంటించేసుకోవచ్చు అనమాట. ఇంత చిన్న కేబుల్ అయినా కూడా మనము ఈజీగా ఫోన్ ఛార్జర్ ఇట్లా చూడండి, కింద ఛార్జింగ్ పిన్తో పాటు పెట్టేశాను, అందుకే కింది దాకా కట్ చేశాను అనమాట. ఇంకా కింద పిన్ తీసుకుంటే సరిపోతుంది, లేదంటే ఇలాంటి రిమోట్లు ఇవన్నీ కూడా పెట్టేసుకుంటూ ఉండొచ్చు. ఇక్కడ చూడండి బెడ్ దగ్గర చిన్న కేబుల్తో కూడా పెట్టుకోవడానికి ఈజీగా ఉందన్నమాట. మనం నైట్ టైంలో మామూలుగా ఛార్జింగ్ పెట్టుకుంటూ ఉంటాం కదా, ఛార్జింగ్ అనే కాదు దాంట్లో నేను రిమోట్లు కూడా పెట్టాను చూడు, ఫ్యాన్ రిమోట్, ఏసీ రిమోట్లు కూడా పెట్టుకుంటూ ఉండొచ్చు. ఇంకా ఏవైనా కూడా మనకు ఐటమ్స్ ఏమైనా పెట్టుకోవాలన్నా కూడా ఈజీగా కన్వీనియంట్గా ఉంటుంది. ఇలాగా చిన్న చిన్న కేబుల్స్ ఉన్నా కూడా చాలా సింపుల్గా పెట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ పార్ట్ ఉంటుంది కదా, సో దీనికైతే చాలా చక్కటి reuse ఐడియా అనమాట. ఇలాగా వాటర్ bottle క్యాప్లను తీసుకోవాలి, వాటినైతే ఇలాగా మిడిల్లో కట్ చేసుకోవాలి. ఇవైతే సైజెస్ చూసుకొని చేసుకోవాలన్నమాట, కొంచెం ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా వచ్చేలాగా ఇలాగ మిడిల్లో కట్ చేసేసుకొని దీనికి జాయింట్ చేశాను. మీకు కావాలంటే ఇంకో రెండు కూడా ఆ పక్క ఒకటి ఈ పక్క ఒకటి అంటించేసుకోవచ్చు. ఇక్కడ బ్యాక్ సైడ్ హ్యాంగ్ చేసుకునే దానికి ఇలాగా హోల్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనినైతే మనము ఎలా యూజ్ చేసుకుంటాము అంటే ఇక్కడ హ్యాంగర్ తగిలించాక చూడండి బ్రష్లు, పేస్ట్లు అన్నీ పెట్టుకుంటాం కదా, వీటిని అయితే చక్కగా యూజ్ చేసేసుకోవచ్చు. చూడడానికి కూడా ఎంత బాగుంది చూడండి. బ్రష్లు కూడా మంచిగా నీట్గా ఆరిపోతూ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి కంఫర్ట్ బాటిల్ని అయితే ఇంకొక ఐడియా అనమాట. ఇక్కడ కింద పార్ట్ కట్ చేసేసుకోవాలి, కింద నుంచి పైకి వచ్చేలాగా ఇలాగ కట్ చేస్తూ ఉన్నాను. సో ఈ విధంగా అయితే మనము చక్కగా మనము ఎక్కడైనా కూడా మల్టీపర్పస్ ఆర్గనైజర్గా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. దీనికైతే బ్యాక్ సైడ్ కొంచెం పెద్దగా హోల్ పెట్టేస్తూ ఉన్నాను, చిన్నది కాకుండా పెద్దది పెడుతున్నాను. పెద్దదైతే ఎక్కడైనా కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు అనేసి. తర్వాత కింద కూడా హోల్స్ పెట్టేశాను వాటర్ అని వెళ్ళిపోవడానికి. ఇలా స్క్రబ్బర్స్ ఉంటాయి కదా మన దగ్గర, సో వాటిని అయితే ఇలాగా పెట్టేసుకోవచ్చు, నీట్గా ఉంటాయి. వాటర్ ఏదన్నా ఉన్నా కింద నుంచి వెళ్ళిపోతుంది. అంతేకాకుండా బాత్రూంలో కట్ చేసిన షాంపూ ప్యాకెట్స్ లాంటివి కింద వచ్చే డస్ట్ అంతా కూడా దీంట్లో వేసేసుకోవచ్చు అనమాట. మంచిగా నీట్గా ఉంటుంది. దాన్ని తీసి పడేసుకుంటూ ఉండొచ్చు, కడుగేసుకుంటా మళ్ళీ పెట్టేసుకుంటూ ఉండొచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ పార్ట్ ఉంది కదా, సో ఈ పార్ట్ కూడా సేమ్ అదే విధంగా బ్యాక్ సైడ్ అయితే హోల్ పెట్టేస్తున్నాను. ఇంతకుముందు పెట్టిన దానికన్నా కొంచెం చిన్న హోల్ పెట్టేసి ఇలాగా హ్యాంగ్ చేశాను. దీంట్లో మనం కిచెన్లో హ్యాంగ్ చేసుకున్నామంటే రకరకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు, మల్టీపర్పస్గా మీకు ఎట్లా కావాలంటే అట్లా యూజ్ చేసేసుకోవచ్చు. కావాలంటే మీరు ఏదైనా పెయింట్ వేసుకొని కూడా చేసుకోవచ్చు, పెయింట్ అవసరమే లేదు, ఆల్రెడీ అది ప్లెయిన్ కలర్తో ఉంది కాబట్టి బాగుంటుందన్నమాట. ఇలా కవర్లు పెట్టుకునేదానికి కూడా చక్కగా యూజ్ అవుతుంది. చూడండి ఎంత బాగుందో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటివి పిల్లలకి తెచ్చే బిస్కెట్ ప్యాకెట్స్ కానీ చాక్లెట్ డబ్బాలు ఇలాంటివన్నీ ఉంటా ఉంటాయి కదా. సో వీటితో మళ్ళీ మళ్ళీ మనము reuse అయితే చాలా రకాలుగా చేసేసుకోవచ్చు. మనకి ఏంటంటే కొంచెం స్పేస్ సేవింగ్ అవుతుంది, అలాగే డస్ట్ పట్టకుండా ఉంటాయి, చక్కగా ఒకదానితో ఒకటి కలవకుండా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారా, ఇందాక ఇది చాక్లెట్ బాక్స్ అనమాట. సో దాంట్లో ఇంకొకటి ఇది వేఫర్ డబ్బా. వేఫర్ డబ్బాలో పాతవి ఏమైనా ఫోన్లు కానీ ఇలా పెట్టేసుకొని పెట్టుకోవచ్చు. లేదంటే ఇలాంటి బిల్స్ లాగా గ్యారంటీ కార్డ్స్, వారంటీ కార్డ్స్ ఇస్తూ ఉంటారు కదా, సో అవన్నీ కూడా ఇలాంటి దాంట్లో వేసి పెట్టుకున్నామంటే మనం అక్కడ పెట్టామా ఇక్కడ పెట్టామా అని ఇల్లంతా వెతికే పని లేకుండా అన్నీ ఒకే దగ్గర చక్కగా ఉంటాయి. లేదంటే ఇలా గ్యాస్ బుక్స్, ఏమైనా బిల్ బుక్స్ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా ఇక్కడ మనం అంటే రెగ్యులర్గా మనకి మంత్లీ మంత్లీ అవసరం వచ్చే ఐటమ్స్ అన్నీ ఇలా పెట్టుకున్నామనంటే ఇది ఒకటి ఎక్కడ పెట్టుకుంటామో ఆ దాంట్లోనే అన్నీ ఉంటాయి కాబట్టి వెతుక్కునే పని లేకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. ఇంకా ఇలాంటి చాక్లెట్ డబ్బా అయితే ఇక్కడ ముందు పక్క కవర్ ఇచ్చారనమాట, ట్రాన్స్పరెంట్గా ఉంది కదా, సో దాన్ని అయితే నేను రిమూవ్ చేస్తూ ఉన్నాను. సో ఇదైతే చాలా రకాలుగా యూజ్ అవుతుంది మనకి కిచెన్లో, చూడడానికి కూడా చాలా సా సాఫ్ట్గా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట డబ్బా. సో మనకైతే ఎక్కువ రోజులు మా పాడు కాకుండా నీట్గా ఉంటాయి. ఇలాగా ఎడ్జెస్ అనేవి షార్ప్గా లేకుండా ఉండడం కోసం టేప్ వేశాను. టిష్యూస్ మనకు తీసుకున్నప్పుడు ఇలాగ కవర్లు వస్తాయి, ఆ కవర్ని ఓపెన్ చేసి పెట్టుకుంటాం కానీ కవర్ అంతా కూడా డస్ట్ పడుతూ ఉంటుంది అనమాట. సో అట్లా కాకుండా దీంట్లో పెట్టుకున్నామనంటే ఇది చాలా స్మూత్గా మంచిగా కలర్ఫుల్గా ఉంది కాబట్టి ఇలా పెట్టుకుంటే చక్కగా టిష్యూస్ యూజ్ చేసుకోవచ్చు. కావాలంటే వెనకాల హోల్ పెట్టి హ్యాంగ్ చేసుకోవచ్చు కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదే డబ్బాలో మనము ఇలాంటి కవర్లు అయితే కూరగాయల కోసం అన్నీ ఎత్తి పెట్టుకుంటా స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా ఫ్రిడ్జ్లో పెట్టుకునే దానికోసము. సో వీటన్నిటిని కూడా మనము ఇలాగ దీంట్లో వేసేసుకొని ఎక్కడైనా హ్యాంగ్ చేసుకున్నాము అని అంటే కనుక నీట్గా ఇలా తీసుకుంటూ ఉండొచ్చు అనమాట. ఇట్లా హోల్ ఉండే వాటిని అన్నింటిని కూడా ఈ రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. అలాగే ఇది పెద్దగా ఉంది, మంచి ఆర్గనైజర్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే నేను టేప్ వేసేసాను, అది స్టిఫ్గా ఉండడం కోసము. కావాలంటే మీరు ఇలా కలర్ పేపర్ అంటించేసుకోవచ్చు, ఇదంతా కనపడకుండా చాక్లెట్ బాక్స్ అని తెలియకుండా ఉండడం కోసము. అన్ని కార్నర్స్కి ఒకసారి టేప్ వేశారంటే ఇంకా స్టిఫ్గా ఉంటాయి అనమాట, లూజ్గా ఉండడము ఓపెన్ అవ్వడం లాంటివి జరగకుండా నాలుగు వైపులా కూడా అన్ని కార్నర్స్కి ఇలాగా టేప్ వేసేసాను. తర్వాత దీంట్లో డివైడర్స్ ప్రిపేర్ చేసుకునేదానికి కార్డ్బోర్డ్ యూజ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ దానికి సైజెస్ అనేవి కరెక్ట్గా చూసుకొని డివైడర్ చేసుకుంటున్నాను, దాని సైజుకి తగ్గట్టుగా. ఇక్కడ ఒకటి ముందుగా పొడవుగా పెట్టేశాను, తర్వాత మిడిల్లోకి పెట్టేసి దాంట్లో కూడా మళ్ళీ హాఫ్గా పెట్టాను అనమాట. మనం రకరకాలుగా ఏ ఐటమ్స్ పెట్టుకుంటూ ఉంటాం కదా, దానికి తగ్గట్టుగా నేను ఇలాగా అంటించేసాను, గ్లూ గన్తో అంటించేసాను అనమాట. ఇక్కడ స్టిక్కర్ ప్యాకెట్స్ అయితే ఇలా పొడవు పొడవుగా ఉండేటి అన్నీ తెచ్చిపెట్టుకుంటాం అనుకుంటాం కదా. సో ఈ స్టిక్కర్స్ అన్నీ కూడా మామూలుగా ఇక్కడ పెట్టేసుకోవచ్చు అనమాట. ఎన్ని రకాల స్టిక్కర్స్ ఉన్నా కూడా చక్కగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు, అన్నీ దీంట్లో ఉండిపోతాయి. అలాగే క్లిప్స్, ఇంకా ఆడవాళ్ళంటే ఇవంతా కూడా ఎక్కువ ఎక్కువగా ఉంటాయి కదా, గజిబిజి గందరగోళం అవుతూ ఉంటాయి, అంతా ఎన్నిసార్లు సర్దుకున్నా మళ్ళీ అన్నీ కలిసిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఇలా చక్కగా ఒక బాక్స్లో ఆర్గనైజ్ చేసుకున్నారంటే దేని దానికి సపరేట్ సపరేట్గా రబ్బర్ బ్యాండ్స్ ఒక పక్క, క్లిప్స్ ఒక పక్క, టిక్లీస్ ఒక పక్క, ఇలా నెయిల్ పాలిష్లో ఇలాగా ఏ డివైడర్ ఆ డివైడర్ మంచిగా పెట్టుకుంటాం కాబట్టి నీట్గా ఉంటాయి. బాక్స్లో పెట్టేసి మూత పెట్టేస్తాం కాబట్టి డస్ట్ పట్టకుండా ఉంటాయి, గందరగోళం అవ్వకుండా ఉంటాయి అన్నమాట. మనం కావాలన్నప్పుడు తీసుకొని చక్కగా యూజ్ చేసుకుంటూ ఉండొచ్చు, పెట్టుకుంటూ ఉండొచ్చు. ఎక్కడికైనా ట్రావెలింగ్ చేసేటప్పుడు కూడా ఇవి చక్కగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి చాక్లెట్ బాక్సులు ఉంటాయి కదా, ఇవి చూడడానికి చాలా అందంగా ఉంటాయి. దీంట్లో ఏవైనా మనకి డాక్యుమెంట్ పేపర్స్, ఏవైనా జిరాక్స్లు ఇలాంటి పేపర్స్ అన్నీ పెట్టుకుంటాం కదా. సో అవన్నీ ఫోల్డింగ్స్ ఎక్కువ లేకుండా నీట్గా దీంట్లో పెట్టుకొని బీరువాలో పెట్టుకున్నారంటే చూడడానికి అందంగా ఉంటుంది. బాక్స్ అంతా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి పేపర్లు కూడా చాలా ఎక్కువగానే పడతాయి. సో ఇలాంటివి ఏమైనా మెయిన్ మెయిన్ పేపర్స్ ఉంటే పెట్టుకొని మనము బీరువాలో పెట్టేసుకోవచ్చు, లేదంటే ఎక్కడైనా కబోర్డ్లో పెట్టుకున్నా కూడా అందంగా కనిపిస్తుంది. అంతేకాకుండా దీంట్లో ఈ ట్రే వస్తుంది కదా, సో దీంట్లో అయితే మనము ఎగ్స్ మంచిగా పెట్టుకోవచ్చు అనమాట. కిచెన్లో నీట్గా ఉండాలి అని అంటే కనుక ఈ పాత ట్రేలలో కాకుండా ఇలాగ పెట్టుకుంటే ఎగ్స్ అన్నీ కూడా నీట్గా కనబడతాయి, అంత గజిబిజి అవ్వకుండా ఉంటుంది, చూసేదానికి కూడా అందంగా ఉంటుంది అనమాట. కిచెన్లో ఎక్కడ పెట్టినా కూడా అందంగా కనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి కార్డ్బోర్డ్ బాక్సులు చిన్నవి ఏవైనా ఉంటే కనుక, ఇవనే కాదు సోప్ బాక్సులు కూడా ఇలాంటివి ఉంటా ఉంటాయి కదా, సో వాటితో కూడా ఇలా చేసుకుంటూ ఉండొచ్చు. ఇది చిన్న బాక్స్ కాబట్టి చిన్న చిన్న ఐటమ్స్ ఏవైనా మన దగ్గర ఉండేటివి, ఏటీఎం కార్డ్స్, ఇంకా క్రెడిట్ కార్డ్స్ ఇలాంటివన్నీ కార్డులు, డ్రైవింగ్ లైసెన్స్లు అన్నీ ఉంటాయి కదా, ఒరిజినల్స్ పెట్టుకో ఇంట్లో పెట్టేసి కొంచెం జిరాక్స్ కాపీలు మన దగ్గర పెట్టుకుంటాం కదా కొన్ని అలాంటివి, లేదంటే ఇలా pen drives, main main items ఉండేటివి చిన్న చిన్న ఐటమ్స్ ఏవైనా ఉంటే ఇలా పెట్టుకొని మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు శ్రావణ మాసము అయిపోయాక మళ్ళీ నెక్స్ట్ కార్తీక మాసం, ఇవన్నీ పూజలు ఇంకా వస్తూనే ఉంటాయి, చేస్తూనే ఉంటాం. కార్తీక మాసం వచ్చినప్పుడు ఇంకా దీపాలు ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటారు. కొంతమంది రోజు దే బయట డోర్ దగ్గర దీపం పెట్టుకునే అలవాటు ఉండే వాళ్ళు కూడా ఉంటారు. చూసారు కదా ఇందాక దీపం దగ్గర ఎంత ఆయిల్ అంతా ఉందో. అదేంటంటే రెగ్యులర్గా పెడతా ఉంటే మొత్తం మాగుడు పట్టినట్టు గలీజ్ అయిపోతూ ఉంటుంది. ఆయిల్ అంతా కడగ కడిగినా కూడా పోవు, ఆ మరకలంతా బంకగా అయిపోయి ఒక స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటి దానికోసం ఇలా బాటిల్కి కింద ఉండే పార్ట్ని కొంచెం చిన్న సైజుగా కట్ చేసుకోవాలి. మనం పెట్టే ప్రమిద కన్నా కింద చిన్న సైజు ఉండాలన్నమాట, పైకి పై దాకా రాకుండా, ఎందుకంటే హీట్ తగలకూడదు కాబట్టి కొద్దిగా మనం ఏ సైజు ప్రమిద పెడతామో దానికన్నా చిన్న సైజుగా దాన్ని కట్ చేసుకున్నామంటే ఆయిల్ అంతా దాంట్లోనే పడుతుంది, కిందంతా బండలు గలీజ్ అవ్వవు, టైల్స్ గలీజ్ అవ్వవు. ఒక్కోసారి గోడల మీద కూడా దీపాలు పెట్టుకోవాల్సి వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు గోడ మీద అంతా కారుతూ ఉంటుంది అనమాట. సో అట్లా కాకుండా ఉండాలంటే ఇలా చక్కగా ట్రై చేయండి. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం పెట్టే ప్రమిద కన్నా కింద పెట్టింది కొంచెం కిందికి కింద సైజులో ఉండాలన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటిది ఒక bottle అయితే, ఇది పెద్ద సైజ్ bottle అనమాట. ఇది కూడా చాలా స్ట్రాంగ్గా మంచి క్వాలిటీతో ఉంటుంది. ఇలాంటివి ఏంటంటే ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కాబట్టి చూడడానికి అందంగా ఉంటాయి. ఇంత పెద్ద బాటిళ్ళతో మనము తాగేసిన బాటిళ్ళతో దీపాలు పెడతారా అట్లా ఇట్లా అని కామెంట్స్ పెట్టొద్దు. ఇదేంటంటే ఇంత పెద్ద bottle నోట్లో పెట్టుకుని ఏం తాగం, మనం గ్లాస్లో పోసుకునే తాగుతాము కాబట్టి ఇదేం ఎంగిల్ చేసిన bottle అవ్వదు. నీట్గా వాష్ చేసుకొని కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి ఇక్కడ దీపం పెట్టుకున్నప్పుడు తులసి తులసమ్మ దగ్గర కానీ బయట డోర్ల కాడ కానీ గాలికి దీపాలు ఊరికే కొండెక్కుతూ ఉంటాయి. తొందరగా అట్లా పెట్టి ఇట్లా రాగానే గాలి వచ్చేస్తూ ఉంటుంది కదా. సో ఇట్లా పెట్టుకున్నామనంటే దీపం మంచిగా ఎక్కువసేపు వెలుగుతుంది అనమాట. చూడ్డానికి కూడా అది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి దీపం చూడండి ఎంత చక్కగా ఎంత అందంగా కనిపిస్తూ ఉందో. సో ఇట్లా యూజ్ చేసుకోండి, బాగా మంచిగా ఉంటుంది. మనము ధూపం వేస్తూ ఉన్నప్పుడు ఇది సాంబ్రాణి ధూపం కానీ గుగ్గిలం ఇలాంటివి వేసినప్పుడు అడుగునంతా ఇలా అంటుకుంటుంది అనమాట. అలా అంటుకోకుండా కింద పెట్టింది మంచిగా నీట్గా ఉండాలంటే ఇసుక వేసేసి పెట్టుకోండి. ఆ యాష్ అంతా కూడా దాంట్లోనే రాలుతుంది, నీట్గా ఉంటుంది, కిందంతా గలీజ్ అవ్వకుండా మళ్ళీ మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. మనకి ఇంట్లో ఏదన్నా స్పైసీగా తినాలనుకున్నప్పుడు, హెల్తీగా తినాలనుకున్నప్పుడు, నోటికి రుచిగా తినాలనుకున్నప్పుడు, కర్రీస్ ఏం చేసుకోబుద్ధి కావడం లేదనుకున్నప్పుడు, ఎవరైనా అప్పటికప్పుడు అర్జెంటుగా వస్తున్నారు, ఎక్కువ టైం లేదనుకున్నప్పుడు ఇన్ని రకాలుగా ఇది ఒక్కటే పని చేస్తుంది. చాలా మంచిగా ఉంటుంది, టేస్ట్ అయితే సూపర్ అదిరిపోతుంది. ఫస్ట్ అయితే నేను ఆయిల్ నెయ్యి వేసాను, ఆయిల్ వేయలేదు. నెయ్యిలోకి హోల్ బిర్యానీ మసాలా అంతా వేసేసి దాంట్లోనే ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసేసుకుని కొంచెం సాల్ట్ వేసుకున్నామంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి. ఇలా మగ్గించుకున్న దాంట్లోకి కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే కనుక ఇంకా ఫ్లేవర్ అయితే ఇట్లా వస్తూ ఉంటుంది. ఇది మగ్గుతూ ఉండే కొద్దీ తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న టమాటో వేసేసి దాంట్లోకి క్యారెట్ పీసులు అలాగే ఆలుగడ్డ పీసులు ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. మీకు ఇష్టమైతే కనుక వేడి నీళ్ళల్లో నానబెట్టిన మిల్ మేకర్ కూడా వేసుకుంటున్నాను అనమాట. సో చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది, చాలా హెల్దీ. ఎన్ని ప్రోటీన్స్ ఎన్ని విటమిన్స్ మన బాడీకి వస్తాయో ఒకసారి చూడండి. కారము, ధనియాల పొడి, గరం మసాలా, ద జీలకర్ర పొడి ఇవన్నీ కూడా వేసేసుకొని మీరు ఇంకా కుక్కర్ పెట్టేసుకొని ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ కుక్ చేయొద్దు, ఎందుకంటే ఆలుగడ్డ పీసులు స్మాష్ అయినట్టయితే అనమాట. ఒక విజిల్ వచ్చిన తర్వాత ఇలాగా తీసి ఓపెన్ చేసినాక మరొకసారి మిక్స్ చేసేసుకొని నానబెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలన్నమాట. ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ వేసేసుకుంటే కరెక్ట్గా కుక్ అవుతుంది. ఇలా వాటర్ వేసేసుకొని ఒకసారి కలుపుకొని సాల్ట్ చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు సాల్ట్ ఏదన్నా తక్కువ అనిపించింది అనిపిస్తే కనుక ఈ టైంలో సాల్ట్ వేసేసుకొని మీరు కుక్కర్ పెట్టేసుకున్నారంటే అసలు మీకు కర్రీతో పని లేదు, ఇంకేం లేదు, జస్ట్ అలాగే తినేసేయచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేయడానికి కూడా మీకు చాలా సింపుల్గా ఈజీగా అయ్యే రెసిపీ అనమాట. మాకు మీకు ఎక్కువ టైం లేదనుకున్నప్పుడు పిల్లలకి ఇదే టిఫిన్ పెట్టొచ్చు, లంచ్ పెట్టి చేయొచ్చు. చాలా హెల్తీగా ఉంటుంది. నెయ్యి వేసి చేసాం కాబట్టి టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, స్మెల్ అయితే అద్దరిపోతూ ఉంటుంది అనమాట. సో ఇలాగా ట్రై చేయండి ఈసారి ఎప్పుడైనా, ఇంకా మళ్ళీ మళ్ళీ మీరే చేసుకుంటూ ఉంటారు, అంతా సూపర్గా ఉంటుంది. మనకి ఎక్కువ టైం లేదనుకున్నప్పుడు ఇది చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఒకసారి ఇలాగా ట్రై చేయండి. తర్వాత లాస్ట్లో ఫైనల్గా కొంచెం కావాలంటే కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టుకున్నారంటే ఆ ఆవిరికే కొత్తిమీర కూడా అంతా కూడా దాంట్లో ఉడికినట్టు అవుద్ది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటాయి కదా, సో వీటిని అయితే ఒక మంచి ఆర్గనైజర్ ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా షేప్స్ అన్నీ కూడా అంటే one by one one by one ఇలా డౌన్గా పెట్టుకున్నాను అనమాట. చూడ్డానికి నీట్గా అందంగా ఒక డిజైన్ లాగా ఉండడం కోసము. తర్వాత దానికి బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కింద పక్క అవన్నీ ఖర్చుకొని ఉండడం కోసము ఇంకా ఐస్ క్రీమ్ స్టిక్స్ని పెట్టాను. కింద బేస్ కోసము మూడు ఐస్ క్రీమ్ స్టిక్స్ని ఇలాగా అంటించేసి ఆ మూడు సపోర్ట్ కోసం ఆ పక్క ఒకటి ఈ పక్క ఒకటి చిన్నగా కట్ చేసిన పీస్లను పెట్టేసి ఇవి రెండింటిని నిలబెట్టేస్తున్నాను అనమాట. సో ఇలాగా నిలబెట్టిన వీటిని అయితే మనము టిష్యూస్ పెట్టుకుంటూ ఉంటాం కదా, టీ పై మీద కానీ డైనింగ్ టేబుల్ మీద కానీ, ఇలాంటి ఐస్ క్రీమ్ స్టిక్స్తో చేసిన టిష్యూ హోల్డర్ అయితే చూడడానికి చాలా నీట్గా డీసెంట్గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, ఆ వాటర్ బాటిల్ని అయితే ఇలాగా మనము ఐస్ క్రీమ్ స్టిక్ ఏ సైజులో ఉందో ఆ సైజ్కి కట్ చేసేసుకోవాలన్నమాట. సో ఇలాగ కట్ చేసిన దాన్ని గ్లూ గన్తో నేనైతే అంటించేస్తూ ఉన్నాను. ఆ ఐస్ క్రీమ్ స్టిక్ కొద్దిగా పైకి ఉండేలాగా చూసుకుంటే దాని డిజైన్ నీట్గా కనపడుతుంది అనమాట. పైన రౌండ్గా వస్తుంది కదా, సో అదంతా కూడా చక్కగా కనిపిస్తుంది. ఇలాగ అన్నీ కూడా అంటించేసుకున్న తర్వాత దీనికి కింద బేస్ పెట్టడం కోసము కార్డ్బోర్డ్ తీసుకొని రౌండ్గా దీని షేప్ కట్ చేస్తూ ఉన్నాను. సో ఇలాగ కట్ చేసిన దాన్ని కూడా దానికి స్టిక్ చేసేసేయాలన్నమాట. ఇది చూడడానికి చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి. ఇవి వుడ్తో తయారు చేసిన ఐటమ్స్కి చాలా కాస్ట్ ఉంటుంది కదా. సో ఇలాంటివి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే కనుక మనకి ఇంట్లో చాలా చీప్గా అయిపోతాయి, అందులో మనమే చేసుకుంటాం కాబట్టి మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. ఇక్కడ నా దగ్గర వైట్ కలర్ లేస్ ఉంటే దాన్ని అంటిస్తున్నాను. మీ దగ్గర లేస్ ఉంటే అంటించేయండి, లేదంటే ఏదైనా స్టోన్స్ ఉంటే పెట్టుకోండి, లేదంటే ఏవీ లేవు అంటే ఒక చిన్న క్లాత్ ముక్క కట్ చేసి అయినా కూడా మీరు అంటించుకున్నా కూడా నీట్గా ఉంటాయి. అంటించుకోవాలని ఏం లేదు, దానికి ఇంకా ఎక్స్ట్రాగా మనము డెకరేట్ చేయడమే అనమాట. ఇలాగా చూసారు కదా, పైన కింద ఇలాగా రెండు పక్కలు కూడా అంటించేస్తా ఉన్నాను. మంచిగా మనకి స్పూన్స్ పెట్టుకునేదానికి, లేదంటే పిల్లల స్టడీ టేబుల్ మీద పెన్ హోల్డర్గా ఇలాగ రకరకాలుగా మల్టీపర్పస్గా చేసుకోవచ్చు, లేదంటే ఒక ఫ్లవర్ వాజ్ కూడా పెట్టేసుకోవచ్చు. చూడడానికి చాలా అందంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి కొబ్బరి పీస్ అయితే ఇంట్లో ఉంటా ఉంటాయి కదా, సో వీటితో అయితే మనం రకరకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు.
అసలు పాతకాలంలో చెప్పాలంటే దీంతో గిన్నెలు తోముకునే వాళ్ళు. ఒకప్పుడు స్క్రబ్బర్స్ అవన్నీ ఉండేవి కావు. ఇదే కొబ్బరి పీచుతో గిన్నెలు తోముకునే వాళ్ళు అనమాట. చాలా చక్కగా పోయేది. ఇంకా ఇలాగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పొడవు పొడవుగా ఉండేటివి తీసుకున్నాను. దానికి మధ్యలో ఒక స్టిక్ పెట్టేశాను. ఈ స్టిక్ ఏంటంటే పాత చీపుర్లలో బాగా ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇవి చాలా స్ట్రాంగ్గా ఉండే స్టిక్స్ వస్తూ ఉంటాయి. సో అలాంటి పుల్లలను ఒకటి, లేదంటే ఏవైనా ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటాయి కదా, సో రౌండ్గా వచ్చేటి అవి అయ్యైనా తీసుకున్నా కూడా సరిపోతుంది. ఇలా మిడిల్లో ఒక పెట్టేసి రౌండ్గా దాన్ని మొత్తం కూడా కొబ్బరి పీచుని పెట్టి దారం పెట్టేశాను. తర్వాత రిటర్న్లో బ్యాక్ ఫోల్డ్ చేశాను అనమాట. బ్యాక్ ఫోల్డ్ చేసి చుట్టూగా దారం చుట్టేసి లాస్ట్లో ముడేశాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, సో యాజ్ it is అలాగే ఇలా ఇలా చేసేసాను అనమాట. ఇలా ముడేసిన తర్వాత దీన్ని కూడా ఎక్స్ట్రా ఉండేదంతా కట్ చేసేసుకొని ఇక్కడ కొబ్బరి పీచుని కూడా ఈవెన్గా ఉండేలాగా కట్ చేసిన తర్వాత ఒకసారి ఫైనల్గా ఇలాగ దువ్వెనతో అన్నామంటే పైన ఉండే ఏదైనా డస్ట్ కానీ ఎక్స్ట్రాగా ఎక్స్ట్రా ఉండేదంతా పోతుందనమాట. చూడండి అసలు ఎంత నీట్గా వచ్చేస్తుందో. ఇంకా దీన్ని దేనికోసం అంటే కనుక ఇలాంటిది ఒక bottle తీసుకోండి. ఇవి కూడా ఆన్లైన్లో చాలా ఎక్కువగా సేల్ అవుతూ ఉన్నాయి. సో దానికోసము నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను అనమాట. ఇలా ఒక చిన్న bottle మూతను తీసుకొని దాన్ని అయితే మిడిల్లోకి ఇలాగా మార్క్ చేసుకొని రౌండ్గా కట్ చేసేసుకోవాలి. ఇలాగా ఇది లోపలికి బయటికి మూవ్ అయ్యేలాగా ఉండాలన్నమాట, గట్టిగా పట్టేసుకోకూడదు. ఈ స్టిక్ పెట్టేదానికి కూడా హోల్ పెట్టేశాను మూతకి. ఇలాగా రెండు చేసేసిన తర్వాత మీరు bottle కి ఇలా లోపల ఆయిల్ పోసేసుకొని మనము దోశల పైన చపాతీల పైన ఆయిల్ రుద్దుకుంటూ ఉంటాం కదా, సో అలాగా అది పెట్టుకునేదానికి అనమాట. దీంట్లో నుంచి ఆయిల్ తీసుకుంటూ ఉండొచ్చు, పెట్టుకుంటూ ఉండొచ్చు. మీరు మూత ఓపెన్ చేసేసి లోపల ఆయిల్ పోసుకోవచ్చు. తర్వాత ఇంకా ఓపెన్ చేయాల్సిన అవసరమే లేకుండా మూత ఓపెన్ చేయకుండానే జస్ట్ పైనుంచి దాంతో ఆయిల్ తీసుకొని వేసుకుంటూ ఉండొచ్చు అనమాట. చక్కగా యూజ్ అవుతుంది. ఇలాంటివి యూజ్ చేస్తూ ఉంటారు కదా, అవన్నీ వాడడము హీట్ తగలడం మంచిది కాదు హెల్త్కి. కాబట్టి ఇలా న్యాచురల్గా కొబ్బరి పీచుతో తయారు చేసింది పెట్టుకుంటే బెటర్ అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటిది ఒక ప్లేట్ తీసుకున్నాను. దానికైతే డేట్స్ బాక్స్ మూత ఉంటుంది కదా, దానికి సరిపడా ఉండే సైజ్ చూస్తే ఇది కరెక్ట్గా సరిపోయిందనమాట. దాన్ని అయితే మిడిల్లోకి ఇలాగా చిన్న సైజ్గా కట్ చేసేసి అంటించేస్తూ ఉన్నాను. హాట్ గ్లూతో అంటించాను. సో ఇలా అంటిన దానికి ఏంటంటే మనకి మిడిల్లోకి ఇలాగా చిన్న చిన్నగా హోల్స్ పెట్టేసుకోవాలన్నమాట. నేనైతే మూడు హోల్స్ పెట్టాను. ఇలా కొద్ది కొద్దిగా అంటే అక్కడ సైజుని బట్టి స్పేస్ని బట్టి ఇలాగా కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మూడు చేస్తూ ఉన్నాను. ఇవేంటంటే మనము కిచెన్లో వంట చేసుకునేటప్పుడు గరిటెలు ఇవన్నీ కూడా కింద పెట్టడమో లేదంటే స్టవ్ మీద పెట్టడమో చేస్తూ ఉంటాము. అదంతా కూడా కర్రీ కింద బండ మీద కానీ స్టవ్ మీద కానీ అంటుతూ ఉంటుంది. అదంతా గలీజ్ అయిపోతూ ఉంటుంది. అప్పటికప్పుడు తుడుచుకోవాలా, లేదంటే డ్రై అయిపోతే మొత్తము మళ్ళీ కడుక్కోవాల్సి వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలాంటిది ఒకటి కిచెన్లో పెట్టుకున్నామనంటే మనం ఎన్ని గరిటెలు ఎన్ని యూజ్ చేస్తూ ఉన్నా కూడా అన్నీ కూడా చక్కగా దీంట్లో ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. ఓ పక్క వంట చేస్తున్నప్పుడు దీంట్లో తీసిన కలిపిన కూరగంటలు కానీ లేదంటే ఇలాంటివి కానీ మనం అన్నీ కూడా దీంట్లో పెట్టుకోవచ్చు. ఆల్రెడీ నేను పైన మూడు పెట్టాను కాబట్టి ఆ మూడు పడితే ఈ పక్క ఒకటి ఆ పక్క ఒకటి ఇట్లా చాలా రకాలుగా యూజ్ అవుతుంది అనమాట మనకి. ఇది ఇట్లా ఒకటి కిచెన్లో ఉంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి రిటర్న్ గిఫ్ట్స్ బాక్స్లు ఏవైనా ఉంటే మామూలుగా పా అంత క్వాలిటీ లెస్గా ఉండేటివి అయితే ఇష్టపడము ఎత్తి పెట్టుకోవడానికి. కానీ ఏవైనా బాగున్నాయి, మంచి క్వాలిటీతో ఉన్నాయని పడేయడానికి ఇష్టం ఉండదు కదా. సో ఇలాంటివి మనము పక్కన ఎత్తి పెడతా ఉంటాము. ఒకటి రెండు అంటే దేనికన్నా యూజ్ చేసుకుంటాం, కానీ ఎక్కువగా ఉన్నప్పుడు ఏం చేయలేము కదా, ఊరికే స్పేస్ అంతా వీటికే పోతూ ఉంటుంది. ఇంకా ప్ర కిచెన్ సర్దుకున్న ప్రతిసారి వీటిని కడుక్కుంటూ ఉండాలి. అలా కాకుండా ఉండాలంటే అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి యూజ్ చేసుకుంటూ ఉండండి. నేనైతే అదే మూతని తీసి దీన్ని మిడిల్లోకి పెట్టేశాను. చాలా స్టిఫ్గా నిలబడింది. దీన్ని అయితే మనం కిచెన్లో మంచిగా ఇలా స్పూన్లు, ఫోర్కులు ఇలా పెట్టుకునేదానికి యూజ్ చేసేసుకోవచ్చు. అంతేకాకుండా మనము ఇక్కడ లైటర్ ఇవన్నీ కూడా యూజ్ చేస్తాం కదా, సో ఇలాంటివి చాకులు పెట్టుకునేదానికి కూడా చక్కగా వీటిని యూజ్ చేసేసుకుంటూ ఉండొచ్చు అనమాట. కిచెన్లో ఇలా పెట్టుకున్నామంటే చూసేదానికి అందంగా ఉంటుంది, మంచి క్వాలిటీ డబ్బా కాబట్టి నీట్గా కనబడుతుంది అనమాట. చూసారు కదా ఎంత బాగుందో, ఇలాగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ ఈ బ్రష్ని చూస్తున్నారు కదా, ఇది అల్యూమినియం కిటికీలు ఉండే వాళ్ళకైతే లోపలంతా డస్ట్ పడుతూ ఉంటుంది, అది అంత ఈజీగా రాదు. అలాంటివి డస్ట్ క్లీన్ చేసుకునేదానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకే అండి, thank you for watching.